జై శ్రీరామ్. గత పంతొమ్మిది నెలల నుంచి కూడా పల్నాడు జిల్లా కారంపూడి పట్టణంలో గాంధీబొమ్మ సెంటర్లో గల శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం వద్ద Sri Vasavi seva Annaprasada committee, అదేవిధంగా నారాయణ సేవలో Sri Vasavi seva అన్నప్రసాద మహిళా కమిటీ ఫౌండర్ బౌరిశెట్టి రామారావు గారి పర్యవేక్షణలో దాతల సహాయంతో అన్నప్రసాద భోజనాల కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మంగళవారం ఈరోజు దాతలుగా కీర్తిశేషులు బొంకూరి కోటయ్య గారు, ధర్మపత్ని భాగ్యలక్ష్మి గారి జ్ఞాపకార్థం అన్నప్రసాద భోజనాలకు సహకరించిన వారు వారి కుమారులు బొంకూరి వెంకటేశ్వర్లు గారు, ధర్మపత్ని నాగమణి గారు, బొంకూరి శివనాగ, ధర్మపత్ని శివ సరోజిని గారు, మనవళ్ళు రఘునాథరావు గారు, ఆంజనేయ ప్రసాద్ గారు మరియు వారి కుటుంబ సభ్యులు మంగళవారం ఈరోజు అన్నప్రసాద భోజనాల కార్యక్రమాన్ని సహాయ సహకారాలు అందించడం జరిగింది. సదా మీ సేవలో Sri Vasavi seva Annaprasada committee, Sri Vasavi seva అన్నప్రసాద మహిళా కమిటీ వారి పర్యవేక్షణలో మరి అనేక సేవా కార్యక్రమాలు, అన్నప్రసాద భోజనాల కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, అన్నపూర్ణ మాతాకి జై, జై హనుమాన్, జై జై హనుమాన్, జై వాసవి, జై జై వాసవి.